కవిత గారు పసుపు పండిస్తున్నారు. అలాగే వాళ్ళ జంట కవులు ఝాన్సీ లక్ష్మీబాయి.
వేదికను అలంకరించిన గురువు గారికి, Vijaya Ram సార్ గురువు గారికి అందరికీ ప్రదాభివందనాలండి. నేను ఐదు ఎకరాలు ఫార్మింగ్ చేస్తానండి. మామిడి తోట, అందులో మధ్యలో పదకొండు రకాల పసుపు పండిస్తాను. అది నల్ల పసుపు, లక్కడాంగ్, ఇట్లా అన్ని రకాలు పండిస్తున్నాను. నాది కురుకుమే. నేను నేను ఫార్మర్ అని చెప్పుకోవడానికి నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఫస్ట్ నా కురుకుమైన వచ్చి సెవెన్ పాయింట్ ఎయిట్, కొన్ని అయితే ఎయిట్ పర్సెంట్ ఉందండి. అది నాకు చాలా గర్వంగా ఉంది. నా దగ్గర సర్టిఫై చేసిందే నేను అదే చెప్తున్నాను. గురువుగారికి కూడా చూపించాను అది. తర్వాత నేను అల్లం కూడా పండిస్తున్నానండి. ఈ సంవత్సరం హాఫ్ ఎకర్ వేసాను. అది కూడా దేశీ అల్లమే, దేశీ నాటు విత్తనం అల్లమే, అది ఏది హైబ్రిడ్ కాదు. తర్వాత వేరుశనగ పండిస్తున్నాను, నువ్వులు పండిస్తున్నాను. అన్నీ మామిడి తోట మధ్యలోనే వేసాను. మా ఇంటికి సరిపడి కూరగాయలు పండించుకుంటాం మేము. ఇంకా ఉల్లిపాయలు ఈ సీజన్ అయిపోతే రేపు దీ దివాళీ టైంకి ఉల్లిపాయలు పెడతాం. అల్లం, సరసు అంటారు కదా, ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ నేను అన్నీ మేము ఇంట్లోనే పండించుకుంటున్నామండి. ఇది నా వ్యవసాయ గాథ, ఇది చెప్తున్నాను. దీంతో ఇంకొకటి ఏంటంటే ఆరుగురు రైతులు మార్చానండి. ఒక్కొక్కరికి ఆరు ఆరుగురు మా ఊర్లోనే. నెక్స్ట్ ఇంకో ఆరుగురిని మారుస్తున్నాను. ఒక్కొక్కరికి విత్తనం కూడా నేనే ఇచ్చాను అనమాట. రెండేసి ఎకరాల తరపు ఒక రెండేసి ఎకరాలు కుజి పటాలియా ఒక రకం ఇచ్చాను, గోదావరి సన్నాలు ఒక రకం ఇచ్చాను. ఇలాగా ఒక ఆరుగురికి ఇచ్చాను అనమాట. నా పేరు కవిత. నా phone number seven six eight zero nine six seven eight one eight. నమస్కారం అండి. Seven six eight zero nine six seven eight one eight నా ఫోన్ నెంబర్ అండి. Seven six eight zero nine six seven eight one eight. నమస్కారం. Eight one eight.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఝాన్సీ లక్ష్మి. ఇందాక మన మా గురువు గారు Vijaya Ram గారు, పాలేకర్ గారు ఈ వ్యవసాయాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి అని అంటే ఎవరు ఏం చేస్తారు అని అడిగారు. సో నేను నా వంతుగా స్కూల్ పిల్లల నుంచి ఒక మోటివేషన్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఆల్రెడీ స్కూళ్ళల్లో నేను చెప్పడము, నేను డ్రాగన్ ఫ్రూట్ పండిస్తున్నాను, నేను డైరెక్ట్గా కస్టమర్స్కి అమ్ముకుంటున్నాను నేను పండించిన ఫ్రూట్స్ని. ఎప్పుడైనా మార్కెట్ లేదు అని అన్నప్పుడు హాస్పిటల్స్లో పేషెంట్స్ కానివ్వండి, లాస్ట్ ఇయర్ అయితే కంప్లీట్గా క్యాన్సర్ పేషెంట్స్కే ఇచ్చాను నేను. సో ఈ ఇయర్ ఏవైనా మిగిలిపోయినాయి మార్కెట్ చేసుకోలేకపోతే కొంత స్కూల్ పిల్లల అవగాహన తీసుకురావటము, ఈ వ్యవసాయం ద్వారా పండించినటువంటివి ఎంతవరకు మనకి ఆరోగ్యంగా ఉంటాయి ఏంటి అనేది వాళ్ళ అవగాహన తీసుకురావాలని చెప్పి నా వంతు నేను కృషి చేస్తున్నాను.
లాస్ట్ ఇయర్ చాలామంది క్యాన్సర్ పేషెంట్స్ ఈ ప్రకృతి మన SPk పద్ధతి ద్వారా పండించిన ఫ్రూట్స్ తిని చాలామంది ఒకటే అన్నారు, అమ్మ మేము కీమోలు అవి తీసుకొని చాలా వరకు మాకు అసలు హిమోగ్లోబిన్ లాస్ అవుతుంది, మీ ఫ్రూట్స్ తిన్న తర్వాతనే మేము లేచి కూర్చోగలిగాము అని చెప్పి చాలామంది చెప్పడం నాకు ఎంతో ఆనందం. ఇంకొక విషయం ఏంటంటే మా వికారాబాద్ జిల్లాలో చాలామంది రైతులు ఆ వీడియోస్ అవి చూసి నా నెంబర్ తీసుకొని చేస్తూనే ఉంటారు, పాపం అవి ఎక్కడ దొరుకుతాయి ఇవి ఎక్కడ దొరుకుతాయని. సో నేను వాళ్ళని కూడా మోటివేట్ చేయడము, పిల్లల నుంచి మోటివేషన్ తీసుకురావటము, సో ఇవన్నీ చేస్తూ ఉంటాను నేను. నా వంతుగా నేను ఎప్పుడు ఏం చేయాలన్నా కూడా గురువుగారు ఆదేశిస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకోవడానికి సంతోషిస్తున్నాను. Thank you అండి. నా పేరు ఝాన్సీ లక్ష్మి. నా number double seven zero two six three double one zero seven double seven zero two six three double one zero seven. Thank you.
ఆ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.